ఈరోజు మనం egg paratha చేసుకుంటున్నాం. మైదా పిండి కాదు, గోధుమ పిండితోనే. ఇంట్లో మనం చపాతీ పిండి ఎలా తడుపుకుంటామో అలాగే గోధుమ పిండి ఉప్పు వేసి నీళ్లు పోసి సాఫ్ట్గా చపాతీ పిండి తడుపుకున్నాను. ఫస్ట్ థింగ్ ఇది అయిపోయింది. నెక్స్ట్ ఏంటి అంటే ఫస్ట్ ఎగ్స్ని మనం బీట్ చేసుకొని ఇలా క్రాక్ చేసి బీట్ చేసేసుకుందాం. టూ ఎగ్స్, ఇందులో కొంచెం పాలేద్దాం, సాఫ్ట్గా వస్తుంది ఆమ్లెట్. అలాగే కాస్త జింజర్ గార్లిక్ పేస్ట్, కొద్దిగా పసుపు, కారం, ధనియాల పొడి, కాస్త గరం మసాలా. మసాలా ఆమ్లెట్ చేస్తున్నాం అన్నమాట. ఇప్పుడు బాగా బీట్ చేసుకోవాలి. కావాల్సినంత ఉప్పు, సరిపడా ఉప్పు వేసుకొని బీట్ చేసేద్దాం. ఇలా ఎగ్ రెడీగా ఉంది. ఇప్పుడు రండి, నెక్స్ట్ కొంచెం పొడిపిండి వేసుకుందాం. ఇప్పుడు చపాతీ పిండి తీసుకొని మనం రెగ్యులర్గా చపాతీ ఎంత చేసుకుంటామో అంతే సైజు చపాతీ పిండిని ఇలా పెట్టుకొని ఫస్ట్ లైట్గా ఒత్తుకొని మధ్యలో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. కాస్త పిండి వేసుకొని బాగా పెట్టేసుకొని ఇప్పుడు ఫోల్డింగ్, మళ్ళీ కొంచెం ఆయిల్ అప్లై చేసి పిండి అప్లై చేసి ఇలా చేయడం వల్ల మంచి లేయర్స్ లేయర్స్ వస్తుంది అనమాట. ఇప్పుడు చపాతీలాగా ఒత్తుకోవడమే. చపాతీ పిండి ఒక అరగంట గంట ముందు నానబెట్టుకుంటే సాఫ్ట్గా బాగుంటాయి అన్నమాట. మరి సన్నగా చేయకూడదు, కొంచెం లావుగానే ఉండాలి పరాటాకి. మనం లోపల ఎగ్ వేయాలి కాబట్టి ట్రయాంగిల్ షేప్లో చపాతీ మనం ఇంట్లో రెగ్యులర్గా చేసుకుంటాం కదా, అలాగే చేసుకోవాలి. పెనం వేడెక్కిన తర్వాత పెనం పైన వేద్దాం. సో ఫస్ట్ కొంచెం ఆయిల్ వేస్తున్నా లైట్గా. చపాతీని వేసి రెండు వైపులా కొంచెం కాలిన తర్వాత అప్పుడు మనం ఎగ్ ఫిల్ చేయాలి. చూడండి, చపాతీ ఇలా పొంగాలి మంచిగా.
చపాతీ అటు ఇటు కాస్త కాలిన తర్వాత ఇప్పుడు ఇలా కొంచెం మనం పొరని ఓపెన్ చేసుకోవాలి. వేడిగా ఉంటుంది, జాగ్రత్త, చేతికి తగిలితే చాలా చాలా మంట పుడుతుంది. ఇప్పుడు ఇలా చపాతీని ఓపెన్ చేసుకొని ఎగ్ని అందులోకి పంపించండి. ఒక గుడ్డు ఒక చపాతీకి లెక్కను తీసుకోండి. లోపలేసేసి కొంచెం ఆయిల్ వేసుకోండి చపాతీ పైన. ఆయిల్ అయినా సరే బటర్ అయినా సరే వేసుకోండి. ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి ఎగ్ని. మెల్లిగా చిన్నగా కుక్ అవుతూ ఉంటుంది లోపల ఎగ్. రెండు వైపులా ఇలా మంచి కలర్ వచ్చేలాగా కాల్చుకోవాలి. కొంచెం చిన్న మంటలు పెట్టుకొని మెల్లిగా కాల్చుకుంటే లోపల ఎగ్ కూడా పర్ఫెక్ట్గా కుక్ అయిపోతుంది. నాకైతే ఒకటి ఫుల్ అయిపోతుంది టమ్మీ. సో కొంచెం గట్టిగా తినే వాళ్ళకైతే రెండు పరాటాలు సూపర్ డూపర్. ఇంకా ఇందులో మీరు కావాలి అంటే క్యారెట్ కానీ, నాకైతే ఒకటి సరిపోతుందండి, ఫుల్ అవుతుంది నా టమ్మీ. కొంచెం ఎక్కువ తినేవాళ్ళు, గట్టిగా తినే వాళ్ళకైతే రెండు పరాటాలు బాగా సరిపోతాయి. ఇందులో మీరు క్యారెట్, బీన్స్, మష్రూమ్స్ ఇంకేవైనా చిన్న చిన్నగా యాడ్ చేసుకోవచ్చు. అంతే. ఇలా చక్కగా కాల్చుకుంటే egg paratha రెడీ అయినట్టే. దీన్ని ఒకసారి కట్ చేసి చూపిస్తాను రండి. ఇలా మొత్తం మనకి ఎగ్ అంతా లోపల వరకే వెళ్తుంది. మీరు ఇంకా సగమైనా కట్ చేసుకోవచ్చు, లేదా ఇలా ఫోర్ పీసెస్ కట్ చేసుకున్నా కూడా బాగుంటుంది. హ్యాండ్లో పట్టుకొని తినేయచ్చు. పిల్లలకి లంచ్ బాక్స్లో పెట్టిస్తే సూపర్. ఇంకా అంటే ఒక చపాతీకి ఒక ఎగ్ లాగా పెట్టుకుంటే సరిపోతుంది. egg paratha చూడండి, ఇక్కడ లోపల వరకు ఎగ్ ఎంత బాగా వెళ్ళిందో, వేడి వేడిగా ఉంది. ఇలాంటి సింపుల్ రెసిపీస్ ఇంకెన్నో మన ఛానల్లో చేసుకుందాం. మళ్ళీ ఇంకొక రెసిపీతో కలుద్దాం. Take care, bye.